రైట్, దేశవ్యాప్తంగా భారత్ బంద్ కొనసాగుతోంది. కార్మిక సంఘాలు బంద్ కి పిలుపునిచ్చిన నేపథ్యంలో అన్ని ప్రాంతాల్లో బంద్ నిర్వహిస్తున్నారు. సమ్మెలో భాగంగా సింగరేణి కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. దీంతో సింగరేణి గనులు కార్మికులు లేక వెలవెలపోతున్నాయి. కార్మికులు సమ్మెలో పాల్గొనడంతో భారీగా సింగరేణి సంస్థకు నష్టం వాటిల్లుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక సింగరేణిలో కొనసాగుతున్న సార్వత్రిక సమ్మెకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కూడా దేశవ్యాప్త సమ్మె అయితే కొనసాగుతుంది. ఈ సమ్మెకు సంబంధించి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా కార్మికులు, కర్షకులు, ముఖ్యంగా సింగరేణికి సంబంధించినటువంటి సింగరేణి కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా కూడా బంద్లో పాల్గొని కూడా తమ నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేక విధానాలను ఏదైతే విధానాలకు నిరసన కూడా ఈ బంద్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా మంచిర్యాల కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించి కూడా ఇటు సింగరేణి ప్రాంతాలైనటువంటి ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి గోలేటి కావచ్చు, అదేవిధంగా కూడా బెల్లంపల్లి డివిజన్, మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లాకు సంబంధించి శ్రీరాంపూర్ డివిజన్, మందమర్రి, బెల్లంపల్లి డివిజన్తో పాటు మరికొన్ని డివిజన్లలో కూడా స్వచ్ఛందంగా కూడా సింగరేణి కార్మికులు అయితే విధులకు హాజరు కాకుండా తమ నిరసన వ్యక్తం చేస్తూ అయితే బంద్లో దేశవ్యాప్త సమ్మెలో అయితే పాల్గొంటా ఉన్నారు. దీనికి సంబంధించి కూడా మనం ఒక మైన్ వద్ద ఉన్నాం. ఈ గని వద్ద కూడా ఇప్పటి వరకు గని మొత్తం కూడా బోసిపోయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఏదైతే కార్మికులు స్వచ్ఛందంగా కూడా విధులకు హాజరు కాకుండా కూడా తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కూడా కార్మిక సంఘాలు కూడా ఏదైతే గనులపై చేరుకొని కూడా గేట్ మీటింగ్ల ద్వారా కార్మికులను మోటివేషన్ చేసి కూడా సమ్మెలో పాల్గొనాలని కూడా తెలిపినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మొత్తం కూడా కార్మికులందరూ కూడా ఏదైతే సమ్మెకు మద్దతు తెలుపుతూ కూడా శ్రీరాంపూర్ బస్టాండ్ వద్ద కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఏదైతే కార్మికులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నాలుగు కొత్త కార్మిక చట్టాలు, అదేవిధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చినటువంటి రెండు వందల ఎనభై రెండు జీవోను నిరసిస్తే, ఏదైతే పది గంటల సమయాన్ని పెంచుతూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను, ఈ జీవోలకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోల ద్వారా కూడా కార్మికులకు తీవ్ర నష్టం ఏర్పడేటువంటి అవకాశం ఉన్న నేప ఉన్న నేపథ్యంలో కూడా ఈ బంద్ అయితే కొనసాగుతూ ఉన్నది. ముఖ్యంగా కూడా కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే మొత్తం కూడా సింగరేణి వ్యాప్తంగా ఇటు కొత్తగూడెం నుంచి మొదలుకొని గోలేటి వరకు కూడా సింగరేణి వ్యాప్తంగా కూడా డెబ్బై ఆరు కోట్ల రూపాయల నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు అంచనా వేసి కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా ఉదయం ఏదైతే ఉదయం షిఫ్ట్ కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, అదేవిధంగా రాత్రి సమయాలలో జరిగే ఏదైతే నడిచేటువంటి గనులలో కూడా మొత్తం కూడా గనులన్నీ కూడా బూసిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి. ఎక్కడ కూడా కార్మికులు అయితే గనులపైన అయితే లేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఎసెన్షియల్ డ్యూటీలు ఇటు పంపు ఆపరేటర్లు కావచ్చు, ఇంకా ఇతర ఇతరకు సంబంధించినటువంటి ఎసెన్షియల్ డ్యూటీలకు మాత్రమే కొంతమంది కార్మికులు అయితే హాజరయ్యి కూడా విధులు నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా దేశవ్యాప్త సమ్మె, సార్వత్రిక సమ్మె అయితే ప్రశాంతంగా కొనసాగుతుందని అయితే తెలుపుతున్న మనం తెలుపవచ్చు. Camera person Arun Kumar, Raj news, Mancherial జిల్లా.